షేక్ గౌసీన్ గారు, రబ్బానీ గారు, సికిందర్ గారు, అస్గర్ గారు, షేక్ రియాజ్ గారు, వహీద్ ఖాన్ గారు, షేక్ జాఫర్ గారు, ఇలియాస్ గారు, షేక్ షఫీ గారు, షేక్ కాసిం గారు. కమిటీ సభ్యులు అందరూ ఉండాల్సిన కోరుతున్నాం. ఐడి కార్డులు అందరూ ఇచ్చేస్తాం. దయచేసి వర్క్ అలాట్ కూడా చేయాల్సింది జోన్ వైజ్ గా. కమిటీ సభ్యులందరూ ఉండి.
చైర్మన్ ఖాదర్ బాషాకి, కమిటీకి, కమిటీ సభ్యులకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇది పదవి కాదు, బాధ్యత. ఈ బాధ్యత బారా షాహిదుల ఆశీర్వాదం ఉంటేనే సాధ్యమవుతుంది. ఆ బారా షాహిదుల ఆశీర్వాదంతో మీరు కమిటీ చైర్మన్ గా, కమిటీగా, సభ్యులుగా వచ్చిన దానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ 10 రోజుల పాటు ఒక వాలంటీర్ లాగా ప్రతి ఆ యొక్క కమిటీ సభ్యులు, చైర్మన్ దగ్గర నుంచి కమిటీ సభ్యుల దాకా అందరూ కూడా అంకిత భావంతో చిత్త
నా మనసు పూర్తిగా నమస్కారం చేస్తున్నాను. నాకు ఎక్కువ మాట్లాడే చేత కాదు, మా చేతన్న నాకైతే ఏం తెలియదు. కానీ దర్గా నెల్లూరు చైర్మన్ దర్గాకి నాకు చైర్మన్ చేసినందుకు వాళ్ళకి మనసు పూర్తిగా నా తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మినిస్టర్ గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ గారికి, మేయర్ అబ్దుల్ గారికి, వడా చైర్మన్ అజీజ్ శ్రీనివాస్ రెడ్డి గారికి అందరికీ నా నమస్కారాలు. జనసేన బీజేపీ వాళ్ళకి అందరికీ నా నమస్కారాలు.
ఏది కూడా మనసులో మనశ్శాంతిగా ఎటువంటి చెడ్డ ఆలోచనలు లేకుండా మీ ప్రతి ఒక్కరు కూడా మనసు పూర్తిగా మనసు పెట్టి ప్రజలు వచ్చే ప్రజలు కానీ ప్రతి ఒక్కరిని కానీ మీరు మనస్ఫూర్తిగా ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమం, ఈ దర్గా రొట్టెల పండుగ ఖచ్చితంగా బాగా జరగాలని కోరుకుంటూ మీ కమిటీ మెంబర్స్ అందరినీ కూడా ఖచ్చితంగా చెప్తున్నాను. ఈ వాతావరణం, పండగ వాతావరణం అయిన తర్వాత మళ్ళీ కూడా మీ ఎమ్మెల్యే గారిని, శ్రీధర్ గారిని కోరుకుంటున్నాను. మళ్ళీ ఇట్నే ఒక మీటింగ్ పెట్టి బాగా జరిగిందా జరగలేదా అనేది ఒక మీటింగ్ పెట్టుకొని ఈ రోజు ఎట్లా మీరు ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజు కూడా ప్రతి ఒక్కరూ ఎవరెవరు వాళ్ళు ఏదన్నా తప్పులు జరిగినా తప్పులు లేకుండా చేయాలని కోరుకుంటూ, తప్పులు జరిగినా ఆ రోజు ఖచ్చితంగా మీ అందరూ కూడా ఆ తప్పులు కూడా మీరు ఏదన్నా చేసుంటే క్షమాపణ చెప్పాల్సి వస్తుంది. అందుకని మీరందరూ మనసు పూర్తిగా అటువంటి ఆలోచనలు కానీ అటువంటి కార్యక్రమాలు కానీ లేకుండా మంచిగా జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
తప్పకుండా మీ సూచన ఆఖరి రోజు ఈ యొక్క దర్గా కమిటీ అధికారులు అందరూ శానిటరీ సిబ్బంది కాడి నుంచి అందరికీ ప్రత్యేకంగా మీరు చెప్పినట్టు కార్యక్రమం నిర్వహిస్తామని తెలియజేసుకుంటూ ఇప్పుడు
యొక్క బారా షహీద్ దర్గా ఫెస్టివల్ కమిటీ అధ్యక్షులకి, మరి వాళ్ళ మేనేజింగ్ కమిటీకి, మరి సభ్యులందరికీ పేరు పేరున నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అందరము ఒకటి అర్థం చేసుకోవాలి. మనందరం ఉదయం లేస్తే ఈ దర్గాను చూస్తాము, దర్గాలో తిరుగుతాము. అయితే భారతదేశం నుంచి అనేక మంది ఇక్కడ కార్పొరేషన్ నుంచి మన సాయశక్తుల ఏమేం కావాలో అన్ని ఏర్పాటు చేస్తున్నారు. మీకు అందరికీ ఇవ్వడం జరిగింది, మీ పైన నమ్మకం. కాబట్టి దీన్ని కొద్దిగా క్యాషువల్ గా తీసుకోకుండా ఆ భక్తి భావాలతో పనిచేయాలని మీ అందరినీ కోరుకుంటున్నా. ఇంకా రాబోయే రోజుల్లో మనం ఇంకా కార్యాచరణ ఎలా చేయాలనేది minute to minute, hour to hour programs తర్వాత చేసుకుంటాము. దాకా మనం చేయాల్సిన సేవలన్నీ చేయాలని కానీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
2014-19లో నేను మంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు అజీజ్ గారు యాక్చువల్గా మేయర్, అజీజ్ గారితో డిస్కస్ చేసి ఈ యొక్క బారా షహీద్ దర్గాని ఎంతో డెవలప్ చేశాం. ఆ రోజు ఇక్కడికి ఫస్ట్ టైం 2014 వచ్చినప్పుడు రొట్టెల పండగకి ఆ చెరువులో కంప్లీట్గా లారీలు కడుగుతుండేవాళ్ళు, అక్కడే టాయిలెట్స్, అక్కడే యూరిన్. అప్పుడు అజీజ్ గారితో మాట్లాడి దీన్ని ఒక మంచి ప్లేస్లో చేస్తాం, పవిత్రమైన స్థలం అని అనేక మార్పులు చేసి మీకు అందరికీ తెలిసిందే, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ విధంగా యాక్చువల్గా ఎంతో డెవలప్ చేశాం. తర్వాత శ్రీధర్ రెడ్డి గారు తన వంతు డెవలప్మెంట్ మళ్ళీ కంటిన్యూ చేశారు. అయితే మళ్ళా ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని డెవలప్ చేసే విషయమై నేను శ్రీధర్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది, అజీజ్తో కూడా మాట్లాడటం జరిగింది. అయితే ఇప్పుడు ఖజానా ఖాళీ అయిపోయింది. 10 లక్షల కోట్లు గత ప్రభుత్వం అప్పు చేసి వెళ్ళిపోయింది.
అయినప్పటికీ ఇది ఒక రాష్ట్ర పండుగ. ఇది ఇక్కడికి నెల్లూరు సిటీ ప్రజలే కాదు, నెల్లూరు జిల్లా ప్రజలే కాదు, ఈ యొక్క రాష్ట్ర ప్రజలే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు వస్తారు, ఇతర దేశాల నుంచి కూడా వస్తారు. రొట్టెల పండుగ అంటే అంత పవిత్రమైన అందరికీ తెలిసిందే. అందుకనే దీన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మొన్న ఈ మధ్య ఎమ్మెల్యే శ్రీధర్ గారితో అజీజ్తో మాట్లాడాను. ముఖ్యమంత్రి గారు ఒక 5 కోట్లు అంతకుముందు శాంక్షన్ చేశారు. దాంతో ఏదైతే అక్కడ ఒక హాల్ అంటే మీరు ప్రేయర్ హాల్ మెయిన్ కమిటీ వాళ్ళు ఎవరైతే డిసైడ్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you, thank you.